ఈరోజు పన్నీర్ క్యాప్సికమ్ రైస్ అయితే చేస్తున్నాను. సో ఇంక ఇక్కడ ఫ్రైడ్ రైస్కి అయితే నేను ఇంకా రైస్ అయితే బాస్మతి రైస్ ఒక గ్లాస్ ఫుల్ గ్లాసు నానపెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్. సో ఇప్పుడు నీళ్ళు అయితే తెలిపోతుంది. సో ఈ రైస్ని అయితే దాంట్లోకి వేసేస్తాం. ఫస్ట్ రైస్ బాయిల్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని ఒక పాన్ పెట్టుకోవాలా. సో పచ్చి శనగపప్పు, ఇంకా జీలకర్ర, మిరియాలు అన్నమాట, ఎండుమిర్చి, ఇంకా ఒక బిర్యానీ ఆకు, కొంచెం ధనియాలు, ఇక్కడ వచ్చేసి సిన్నమం దాల్చిన చెక్క కొంచెమే, అది కూడా ఎక్కువ లేదనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయకుండా జస్ట్ డ్రై రోస్ట్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంకా పచ్చని పప్పు వేస్తున్నాను అనమాట. ఇది కొంచెం డ్రై రోస్ట్ అయిన తర్వాత మిగతావి యాడ్ చేసుకుంటాము. సో ఇప్పుడు వచ్చేసి ఈ జీలకర్ర, మిరియాలు కూడా వేసుకునేయాలి. సో ఇప్పుడు దీని తర్వాత రెడ్ చిల్లీస్ ఇవి కూడా వేసేసుకోవాలి. సో స్మెల్ అయితే ఫుల్ బాగా వస్తుంది. ఇది చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, దాంట్లో అయితే మనకి బాగా గ్రైండ్ అవుతుంది అనమాట, ఫైన్ గన్ పౌడర్ లాగా. సో అప్పుడే మనకి ఫ్రైడ్ రైస్కి బాగుంటుంది. ఈ ఫ్రైడ్ రైస్కే కాదండి, దేనికైనా వేసుకోవచ్చు. మనం మామూలు వేరే వెజిటేబుల్స్తో చేస్తాం కదా, అలాంటి వాటికి కూడా ఈ పౌడర్ అయితే బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే. సో అంతే, ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత కొంచెం పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడైతే రైస్ అయిపోయింది. ఇంకా రైస్ని అయితే నేను స్ట్రెయిన్ చేసుకొని వేస్తున్నాను. బాస్మతి రైస్ అన్నం వంచుకుంటున్నాను అనమాట ఇక్కడ. సో ఇంకా రైస్ని అయితే ప్లేట్లో ఆరబెట్టుకుంటాను.
సో ఇంకా ఇది రైస్. సో ఇదైతే చల్లారిపోయింది. సో ఇంక ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాం. ఇదే ప్యాన్లో క్యాష్యూస్ కొన్ని వేసుకోవాలన్నమాట, డ్రై రోస్ట్ చేసుకోవాలా. సో ఇంకా క్యాష్యూస్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇది తీసేస్తున్నాం, ప్లేట్లోకి వేసేసుకుంటా. సో ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా. కరివేపాకు, ఇంకా ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. క్యాప్సికమ్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. సో ఇంకా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడ క్యాప్సికమ్ కూడా బాగా ఫ్రై అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే క్యాష్యూస్ వేసేసుకోవాలా. పన్నీరు, ఈ పన్నీర్ కూడా వేసేస్తున్నాను నేను. సో ఇంకా ఇంట్లో చేసిందే పన్నీర్ కదా, కొంచెం సాఫ్ట్ అయితే ఉంటుంది. సో ఎక్కువసేపు అయితే నేను ఫ్రై చేయను, లైట్గానే ఫ్రై చేస్తాను, లేకపోతే బాగా విడిగిపోతుంది అనమాట పన్నీరు. కడాయి అయితే పెట్టుకోవాలా ఇంకా అన్నీ మిక్స్ చేసుకోవడానికి అనమాట. సో ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా, అంటే ఇప్పుడు మనం మళ్ళీ రైస్ వేస్తాం కదా, సో అందుకోసం కొంచెం ఆయిల్ వేసాను. ఇంకా రైస్లో నేనైతే సాల్ట్ అయితే వేసి ఉడకపెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సో ఇప్పుడు ఈ రైస్ వేసేసుకోవాలి. ఇది కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నాను.
సో ఇప్పుడు ఫైనల్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని అయితే కొంచెము యాడ్ చేయాలి. కొద్దిగా సాల్ట్ అన్నమాట. అంతా మిక్స్ చేసుకోవాలా. సో అంతే, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. పన్నీర్.